ఈ నెల 9న tirupati బైరాగిపట్టెడ సమీపంలోని గిరిజన భవన్ నందు అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవాన్ని నిర్వహిస్తున్నామని ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం నాయకులు వెంకటరమణ తెలిపారు. సంఘం ఆధ్వర్యంలో నిర్వహించే అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో జరుగుతుందని తెలిపారు. అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవ కార్యక్రమానికి tirupati, Chandragiri నియోజకవర్గంలకు సంబంధించిన ఎమ్మెల్యేలు హాజరవుతున్నారని పేర్కొన్నారు. Tirupathi press club media సమావేశంలో వీరు మాట్లాడారు.
అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవము ఎన్డీఏ గవర్నమెంట్ ఆధ్వర్యంలో ప్రతి జిల్లా కలెక్టర్లు పర్యవేక్షణలో జరుగుతుంది. ఈ అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవము రేపు 9వ తారీఖు మన tirupati నడిబొడ్డున బైరాగిపట్టెడ నందు గిరిజన భవన్లో గవర్నమెంట్ తరపున కలెక్టర్ ఆధ్వర్యంలో మన tirupati శాసనసభ్యులు మరియు చంద్రగిరి శాసనసభ్యులు, మన tirupati మేయర్ గారు, మరి ప్రతి పొలిటికల్ రాజకీయ నాయకులు కూడా ప్రతి ఒక్కరు కూడా పాల్గొంటున్నారు. అదేవిధంగా ఈరోజు మా గిరిజనులు అన్ని కులాలు కలిసి దీనిపైన జన సమీకరణ చేయాలని నిర్ణయించుకున్నాము. రేపు 9వ తారీఖు జరగబోయే అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవానికి ప్రతి ఒక్క గిరిజనుడు చిత్తూరు జిల్లా, tirupati జిల్లా, అన్నమయ్య జిల్లా ప్రతి ఒక్కరు కూడా పాల్గొని దీన్ని జయప్రదం చేయాలని ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాము. ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా జరుపుతున్నాము.